కోతుల్లో చూస్తున్నారు. Three ready start.
వెనక్కి రండి, గీత వెనక్కి రండి,
గీత వెనక్కి రండి.
గీత వెనక్కి రండి, కాలు గీత వెనక్కి.
పరుగుల పందాలు.
గీత తొక్కొద్దు అన్న, గీత తొక్కొద్దు.
ఆల్ the best ఇచ్చుకో. All the best,
All the best.
all the best. ఆగి ఈ చెయ్యి, ఈ చెయ్యి. All the best, all the best ఇవరా. All the best, all the best, all the best.
ఏ గీత అంటే దగ్గరే sir Sai, గీత అంటే
చిన్న పిల్లలు కానీ
One two three అంటాడు. తపక్కన పరిగెట్టేలా.
ఆగండి, నేను చెప్తున్నా, ఆడు కాదు, నేను చెప్తే వెళ్ళాలి. కొద్ది ముందుకెళ్ళ
ఎక్కడరా, ఎక్కడ లైను?
గీత తొక్కి ఇటు రావాలి.
ఆ గీత తొక్కి మళ్ళీ వెనక్కి రావాలి.
గీత తొక్కి రావాలి.
నేను అక్కడే చూస్తాను.
ఏ ఈ గీత అనుకో, అవతల తొక్కేసి రండి.
ఇలా అలా తొక్కి అలా ఊరికి రండి.
ఏయ్
ఇలా తొక్కేసి
ఆగు
ఒరే, ఎంతమంది అంతమంది రోడ్డు సరిపోద్దా? ఐదుగురు సరిపోద్ది, సరిపోద్ది.
ఆగు
చింటి హారికే
ఒరే ఒరే సాయిగా, వెళ్ళేటప్పుడు ఎలాగో వీళ్ళు సైడ్కి వెళ్ళిపోతారా, ఒకరు ముందు అయిపోతారు కాబట్టి సరిపోద్ది ప్లేస్.
ఆగండి, రెడీగా ఉండండి. One two three, ఉరకా ఉరకా.
three
గీత రావాలి, గీత గీత తొక్కాల. ఏయ్ ఏయ్ ఏయ్
అంతేనా?
ఫస్ట్
సెకండ్ రౌండ్.
ఇటండి లైను.
అరే ఈ పిల్ల పరిగెడేస్తుంది, సన్నంగా ఉంది కదరా, ఎగిరి ఎగిరి కూడా పరిగె
అదే ఫస్ట్ వచ్చింది నాకు తెలుసు, ఉరికిద్దాం. త్రీ
పారిపోతుందే. అమ్మని అమ్మ గిఫ్ట్ తెప్పేద్దామనే.
త్రీ ఏ గీత తొక్కండి. One two three.
పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టు.
ఏ ఉరకట్లేదండి నువ్వు.
ఈ గీత ఇక్కడే ఉన్నారు, అక్కడక్కడ పెట్టారు.
అక్కడ ఎందుకు పెడతారమ్మా, ఇక్కడే పెడతారు గూతు. మరి
మళ్ళీ
పరుగు పందెల్లో
ఆగరా ఇసలు నువ్వు చెప్పు
నన్ను తన్నేసుకుంటే వెళ్ళిపోండి.
చెప్పు.
వన్
ఆగండి.
ఇలా ఇలా ఉండాలి ఇలాగా. టూ కోతుల్లో చూస్తున్నారు. Three ready start. Come on come on come on come on come on come on come on. Return return.
Return return. ఊరి అమ్మ,
సెకండ్ థర్డ్ చిట్టి మీరు ముగ్గురు గెలిచిర్రా?
ఇదే గీత తొక్కలే తొక్కలే.
సెకండ్.
ఇది ఇది. అర్రే అటు దగ్గర వాడుతున్నా.
Run run run.
ఆగు. దూరం ఇలా
ఆగు, దూరం ఉండాలంట.
మీరు కొంచెం దూరం ఉన్న పిల్లలు
Run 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 run.
దగ్గరికి వెళ్ళానుకో కొట్టేస్తా.
ఈ స్కేలు.
Run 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 run. Stop.
ఎవరు మిగిలేస్తారు? కిత్తు ఆ కిత్తు డౌట్ సైడ్ అవుట్.
కుర్చీ
ఒక కుర్చీ తీసేయండి.
ఒరే ఆట ఆడిపీడ రావట్లేదా? నేను చెప్తున్నా సాయి.
ఏ నడవడం కాదు, ఉరకాల.
అలాంటివి ఉండే.
ఏయ్ ఏయ్ ఏ జిగ్గు చిక్కు జిగ్గు చిక్కు ఏ జిగ్గు చిక్కు జిగ్గు చిక్కు ఏయ్
Run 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 speed గా
కూర్చో.
run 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 run
stop stop అనాల.
ఆ విసిప్తున్నా నేను.
run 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 run.
sorry. కూర్చోవే కూర్చోవే కూర్చోవే.
ఏ జెస్సీ కూర్చోవే కూర్చోవే.
ఇద్దరికి భయం ఇంకా అవతలది కూర్చుని
ఎవరు కూర్చున్నారా?
రావాలి చెప్పురా సాయి,
చెట్ ఆయన నీకు ప్రైజ్ ఉంది కదవే,
ఆయన కొంచెం డ్రాయింగ్.
నీకు అయినా ప్రైజ్ ఉంది, ప్రైజ్ కొట్టావు కదా ఆల్రెడీ.
కూర్చోండి.
Run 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 run
అరే Sai ఎక్కువసేపు ఆడిపిరా నువ్వు, అప్పుడేనా అయిపోయింది?
run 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 run.
కూర్చోబెట్టండి రా, కూర్చోబెట్టండి రా, కింద
ఏయ్
కూర్చోండి కూర్చో.
పడతారు.
ఒరే జెస్సీ కూర్చుందిరా అప్పం.
అదే జస్ట్ నేను
ఆ జెస్సీ
ఏ బాజీ
ఆ చివరి చివరి కూర్చుంది.
Run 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 run. కొంచెం దూరం దూరం ఉండాలి.
బడా దూరం దూరంగా.
అరే అది కాదురా, రే ఆపరా ఆపు. స్టూల్ స్టూల్ కుదిరా పిల్ల.
దీని
ఇక్కడ నుంచి దూరం దూరం అటు గీత గీరా సాయి, గీత గీ రౌండ్ గా దాని బయట నుంచి తిరుగుతారు.
ఇద్దరా.
ఊ అంట ఊ. ఏ స్పీడ్ బాయ్. ఇయ్యా ఒరే ఇటు రండి ఇటు రండి ఇటు ఇటు ఇటు. ఆడ్ అవుట్ అవుట్ ఆడ్ అవుట్. ఏంటి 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 స్టాప్ కూర్చోండి. అరే ఒరే కూర్చోరా కూర్చో. ఓకే అవుట్ అవుట్ పిల్లకాయ out.
ఆగండి, ఊరట్ల పేరు కందర కొద్దిగా ఏడా.
Okay okay okay.
అదే ఇంకో టూర్ బాట, ఇంకో టూర్ బాట. పొట్టిదిరా, పొట్టిదే పొట్టిదే.
ఏది పొట్టిదేది? గెలిచినాడు గెలిచినాడే.
ఇదిగో ఏకాగ్రతతో ఉండాలి. Run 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 stop.
Okay okay. Diesel లేవు లేకపోతే ఎగిరేటోళ్ళు.
పెళ్ళ మింద కానా పెళ్ళ మింద కాక ఇకే సాయిబా.